ఇటీవల కాలంలో రామవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గురించి సూర్యనారాయణ రెడ్డి గారు ఏదైతే గతంలో అది జన్మభూమి కార్యక్రమంలో నిర్మాణం చేయడం జరిగిందో, అప్పుడు ఎవరైతే దాతలుగా ఉన్న వీర్రాఘవరెడ్డి గారు, సరోజిని దంపతుల యొక్క కుమారులు వెంకటకృష్ణారెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో విరాళం ఇచ్చి వీర్రాఘవరెడ్డి గారు, సరోజిని గారి పేర్లని ఆసుపత్రికి పెట్టడం జరిగింది. ఇందులో సూర్యనారాయణ రెడ్డి గారు కొన్ని విషయాలు గ్రహించాల్సిన అవసరం ఉంది. అప్పటికి రామవరంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదు. గతంలో మండల హెడ్ క్వార్టర్గా, అంతకుముందు కూడా మండలాలు ఏర్పడక ముందు కూడా అనపర్తిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండేది, కుతుకులూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండేది. సాధారణంగా ఆ రోజులు ఉన్న పరిస్థితుల్లో ఒక మండలానికి రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉండడమే ఎక్కువ. అటువంటిది కీర్తిశేషులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారు రామవరానికి మర మరలా అదనంగా ఒక పిహెచ్సి తీసుకురావడం జరిగింది. పిహెచ్సి ఏర్పాటు వేరు, భవన నిర్మాణం ఏర్పాటు రెండు, రెండింటికి వ్యత్యాసం సూర్యనారాయణ రెడ్డి గారిని గమనించమని కోరుతా ఉన్నా. అటువంటి పరిస్థితుల్లో దాన్ని జన్మభూమి కార్యక్రమం కింద భవన నిర్మాణం చేపట్టడం జరిగింది. అప్పుడు దాతలుగా వీళ్ళిద్దరూ ముందుకు రావడం, అప్పుడు వారి పేరు ఆ భవన నిర్మాణం చేయడం, అప్పటి జిల్లా కలెక్టర్ గారు సతీష్ చంద్ర గారు శంకుస్థాపన కార్యక్రమం చేస్తే, అప్పటి ఆరోగ్య శాఖ మంత్రిగా శాంక్షన్ ఇచ్చి తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన నాగం జనార్దన్ రెడ్డి గారు దాన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని శిథిలావస్థకు వచ్చింది, శిథిలావస్థకు వచ్చింది అని సూర్యనారాయణ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అది శిథిలావస్థకు రాలా, ఉద్దేశపూర్వకంగా ఆ పేర్లు తొలగించాలనే ఉద్దేశంతో అక్కడ మరలా కొత్త భవనాన్ని నిర్మాణం, కొత్త పిహెచ్సి అనకూడదు దాన్ని, కొత్త పిహెచ్సి నిర్మాణం చేశామని సూర్య సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అది పొరపాటు. సాంకేతికంగా కొత్త భవన నిర్మాణం చేపట్టారు. ఎక్కడా లేని విధంగా అనేక చోట్ల ఆ సమస్య ఉన్నప్పటికీ అవన్నింటినీ విడిచిపెట్టి ఒక రామవరంలో మాత్రమే ఆ భవనాన్ని నిర్మాణం చేపట్టి ఈ పేరు తొలగించడం జరిగింది. ఆ సందర్భంలో ప్రభుత్వం ఏదైతే ఆ రోజు పేరు మంజూరు చేసిన పరిస్థితుల్లో వారు దీనికి సాంకేతికంగా మేము మా పేరుకి అర్హులం కాబట్టని వారు ఎవరైతే ఇక్కడ అడ్వకేట్ ఉన్నారో సూర్యనారాయణ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితులు సుబ్రహ్మణ్యం గారిని తీసుకుని సూర్యనారాయణ రెడ్డి గారిని కలిసి ఆ పేరు ఉంచమని కోరడం జరిగింది.
వారు ఉద్దేశపూర్వకంగా తీసినప్పుడు ఆ పేరు పెట్టడానికి, పేరు దాన్ని కొనసాగించడానికి వారికి ఇష్టత ఉండదు. దాన్ని చెప్పకుండా రూల్స్ ప్రకారం చేస్తానని మీరు పంపించేయడం, ఆ పేరును తొలగించేయడం, కొత్త భవనాన్ని నిర్మాణం చేయడం జరిగింది. కొత్త భవనం మరి ఎంత అద్భుతంగా ఉందో ఇప్పుడు వాడు ఒక్కసారి మీడియా మిత్రులు వస్తే అర్థమవుతుంది. అక్కడ కనీసం నీటి సరఫరా కూడా లేని పరిస్థితి. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత నీటి సరఫరా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే వీరు అక్కడ కలిసినప్పుడు కూడా చెప్పారు అక్కడ మెట్లు ఏ విధంగా ఉన్నాయో. లోపల కనీసం స్టాఫ్తో, నర్సెస్తో, పారామెడికల్ స్టాఫ్తో వైద్యులు సమావేశం అవుదామంటే కనీసం వసతి లేదు. మరి గ్రామ పంచాయతీ నిధుల నుంచి మరలా అక్కడ నిధులు ఏర్పాటు చేసి షెడ్ వేయడం జరిగింది. ఇది వీరు వీరు సాధించిన ఘనత. ఇక వారు దాన్ని ఉద్దేశించి పాత పేరుని ఎందుకు కొనసాగిస్తాం, కొత్త నిబంధనల ప్రకారంగానే ఒక వక్ర భాష్యం చెప్పడం జరుగుతూ ఉంది. దానికి ఒక్కటి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అనపర్తిలో ఇవాళ వంద పడకల ఆసుపత్రి ఉంది. ఎప్పుడో ద్వారంపూడి బుల్లి గారి కుటుంబ సభ్యులు స్థలదాతలు, ఆ రోజు నిబంధనల ప్రకారం వారి పేరు పెట్టారు. మరి ఇటీవల కాలంలో మీరు శాసనసభ్యులుగా ఉండగా ఆ పేరు ఎందుకు పెట్టారు, అక్కడ ఆ విగ్రహాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు? అంటే మీరు చెప్పే నిబంధనల ప్రకారం ఆ పేరుకు అర్హత ఉందా, అక్కడ విగ్రహానికి అర్హత ఉందా? అదేవిధంగా మరి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల, రామారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, దాత రామారెడ్డి గారి పేరు చిన్నటి అక్షరాలతో, పైన మీ పేరు పెద్ద అక్షరాలతో వేసుకున్నారు. మీకు ఆ విధంగా వేసుకోవడానికి అర్హత ఉందా? అక్కడ ముప్పై ఎనిమిది ఎకరాల కాలనీ సేకరించింది మూలారెడ్డి గారు, మీ పేరు పెట్టుకున్నారు. ఇక రామవరం కాలనీ గురించి మాట్లాడతారు. ఈ చరిత్ర తెలియని వాళ్ళకి మాట్లాడే ఉపయోగం లేదు. మరి మీరు కూడా ఆ రోజు జన్మభూమిలో బస్ షెల్టర్లు మీ గ్రామంలో కట్టిస్తే మీ తండ్రి గారి పేరే కదా పెడతా. మరి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం పలమూరు భవనం ఎప్పుడో మీరు దాతలై ఉండొచ్చు. మరి ఇవాళ కొత్త భవనానికి మీ పేరు ఎందుకు పెట్టుకున్నారు, అది ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? అంటే పలమూరులో ఒక న్యాయం, అనపర్తిలో ఒక న్యాయం, రామవరానికి వచ్చేటప్పటికి ఒక న్యాయం మారిపోయిందా? సమాధానం చెప్పాలిగా. ఈ మూడు ఒకటే సిమిలర్ కేసెస్.
ఎప్పుడో దాతలు వాళ్ళు, వీళ్ళు ఎప్పుడో దాతలు, పోనీ ఇరవై సంవత్సరాల క్రితం, యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల క్రితం దాతలు. వాళ్ళ పేర్లు మీ ప్రభుత్వంలో కంటిన్యూ చేసినప్పుడు వీళ్ళ పేర్లు ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు? వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి న్యాయం వక్ర భాష్యం తీసుకుందా, చట్టం వక్ర భాష్యం తీసుకుందా? మీ దగ్గరకు వచ్చేటప్పటికి, మీ తండ్రి గారి పేరుకు వచ్చేటప్పటికి, ఇక్కడ పేరుకు వచ్చేటప్పటికి మాత్రం వేరే విధమైన అర్థాలు చట్టం చట్టం చెప్పిందా? చెప్పండి సూర్యనారాయణ రెడ్డి గారు. ఇవాళ నా పైన ఆరోపణ చేశారు, వాళ్ళు కోటి రూపాయలు కట్టారా లేకపోతే నీకు ఇచ్చేశారా అని. వాళ్ళు దానికి స్పష్టత ఇవ్వడం కోసం మీ దగ్గరికి మర్యాదపూర్వకంగా వస్తే మీరు ప్రవర్తించిన విధానం ఇవాళ వీడియోలో చూస్తూ ఉంటే అసలు సాధారణంగా ఒక వైద్యుడు, వైద్య వృత్తి చేసుకునే వ్యక్తులే ఆ విధంగా ప్రవర్తిస్తారు. అందున వైద్య వృత్తి చేస్తూ ప్రజాసేవలో ఉన్న వ్యక్తులు అసలు ఆ విధంగా ప్రవర్తించరు. మీ భాష, మీ హావభావాలు, మీరు వారి పట్ల దురుసుగా ప్రవర్తించడం, వారిని వెళ్ళండి వెళ్ళండి అంటూ అక్కసు వెళ్ళగక్కడం దేనికి సంకేతాలు సూర్యనారాయణ రెడ్డి గారు? మరి మీరు ఒకరోజు మాట్లాడిన దానికి మరొక రోజు మాట్లాడిన దానికి ఎంత వ్యత్యాసం ఉంటుంది? మీరు ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభోత్సవం అదొక పెద్ద ఎపిసోడ్, ఆ ఎపిసోడ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఆ రోజు బహిరంగ సభలో ఇక్కడ అవినీతి జరిగింది అని మూలారెడ్డి గారిని ఒక అవినీతి వ్యక్తిలాగా చిత్రించారు మీరే ఆ రోజు. మరి తర్వాత ఇటీవల కాలంలోనేమో మూలారెడ్డి గారి పేరెత్తడానికి రామకృష్ణారెడ్డి అర్హత లేదు, మూలారెడ్డి గారు నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి, ఆయన కడుపును చెడబుట్టాడు అంటూ ఆయన వర్ధంతి కార్యక్రమం చేయాలంటే ఆయన విగ్రహానికి పాలతో అభిషేకం చేసి కానీ వర్ధంతి కార్యక్రమాన్ని చేయడానికి అర్హత లేదు అని మాట్లాడారు. మరలా రెండు రోజుల క్రితం ఆ రోజు పిహెచ్సిలో అవినీతి జరిగిందంటే మరలా మూలారెడ్డి గారిని అవినీతి పరుడిగా మీరు చిత్రిస్తా ఉన్నారు. అంటే మీరు ఏ ఒక మాటకే ఒక మాటకే పొంతనుందా? ఒకరోజు మాట్లాడిన దానికి ఇంకో రోజు మాట్లాడిన దానికి పొంతనుందా? కానీ ఇదేమి సంవత్సరాలు గడిచిపోలా, ఒక ఇరవై రోజుల వ్యవధిలో మూలారెడ్డి గారు ఏదైతే ఆగస్టు ఒకటో తేదీన వర్ధంతి జరిగిందో అంతకు నాలుగు రోజుల ముందు మాట్లాడిన వీడియోలో మూలారెడ్డి గారిని సచ్చీలుడిగా వర్ణించిన వ్యక్తి పదిహేనవ తారీఖు వచ్చేటప్పుడు మరలా ఆయన అవినీతి పరుడు అయిపోయారు. ఏం జరుగుతుందో మీరైనా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి, లేకపోతే ఏదైనా మంచి వైద్యుడికి ఒకసారి చూపించండి ఎందుకు జరుగుతుందో ఇదంతా.
అదేవిధంగా రామవరంలో కాలనీ గురించి మాట్లాడతారు మీరు. ఆ కాలనీ చరిత్ర మీకు ఒకసారి తెలుసా? ఆ కాలనీ ఎలా ఏర్పడిందో? పంతొమ్మిది వందల ఎనభై మూడుకు ముందు రైతులు భూములు మాత్రమే సేకరించి రైతులు భూముల్ని అతి తక్కువ ధరకి, ప్రభుత్వ ధర ఏదైతే ఉందో, ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ధరలు ఏమన్నా ఆ ధరకు సేకరించి మార్కెట్ వాల్యూతో సంబంధం లేకుండా పట్టాలు ఇవ్వడం జరిగేది. అది అప్పుడు కూడా చాలా తక్కువ. అటువంటిది దానివల్ల రైతులకు అన్యాయం జరుగుతుంది. రైతులకు మార్కెట్ ధర ఆనాడు లక్ష రూపాయలు ఉంటే అరవై వేలు యాభై వేలు వస్తుంది, దానివల్ల రైతు నష్టపోతా ఉన్నాడనే ఉద్దేశంతో మూలారెడ్డి గారు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఒక సరికొత్త ప్రతిపాదన చేశారు. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అక్కడ దేవాలయం భూములు, దేవస్థానం భూములు పద్నాలుగు ఎకరాలు అతి తక్కువ కౌలుకు చేస్తా ఉన్నారు, ఆలయానికి ఆదాయం రావటం లేదు. అటువంటి పరిస్థితుల్లో దేవుడికి అన్యాయం జరుగుతుంది. ఒక పక్క దేవుడికి న్యాయం జరగాలి, మరో పక్క రైతులకి అన్యాయం జరగకూడదు, మరో పక్క పేద ప్రజలకి నివేశన స్థలాలు ఇవ్వాలి. ఈ మూడు ఎజెండాగా పెట్టుకొని ఆ స్థలాన్ని సాంఘిక సంక్షేమ తీసుకొని ఆ డబ్బు దేవాలయానికి చెల్లించి దానిపైన వడ్డీని దేవాలయ నిర్వహణ చేయడం, ఇది నివేశన స్థలాలు ఇవ్వాలని ప్రతిపాదిస్తే ఆనాడు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఆ కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది రామవరం గ్రామంలో. ఆ తరువాత దాన్ని జనరల్ జీవో చేసి అనేక చోట్ల దేవాలయ భూముల్ని నివేశన స్థలాలకు ఇచ్చారు. ఇది చరిత్ర. అంత పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం నిర్వహిస్తే ఆనాడు కొంతమంది ఆ భూములను అనుభవిస్తున్న పెద్దలు వాటిపైన కోర్టులకు వెళ్ళడం, వ్యవహారాలు చేయడం, ఆ కోర్టు వ్యవహారాలన్నిటికీ అతీతంగా మూలారెడ్డి గారు ఆ రోజు దాన్ని పట్టాలు పంపిణీ చేస్తే ఆ పట్టాలు తీసుకున్న వాళ్ళు కృతజ్ఞతాభావంతో వారి పేరు పెట్టుకోవడం జరిగింది. అది నేను వచ్చిన తర్వాత పెట్టింది కాదు. మీకు కనీసం ఆ నాలుగు గోడల మధ్యని కాకుండా బయట ఏం జరుగుతుంది, ప్రపంచం ఏం జరుగుతుంది, కనీసం నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, కనీసం రాష్ట్రంలో ఏం జరుగుతుంది తెలుసుకుంటే ఈ వాస్తవాలు తెలుస్తాయి. అవి కాకుండా ఈ స్క్రిప్టులు రాసి ఇచ్చేవాళ్ళు కూడా మీకు వాళ్ళు కూడా ఒక నాలుగు రోజుల తర్వాత, ఐదు రోజుల తర్వాత జరిగిన వ్యవహారాల మీద రాయడం. నేను ఇంతకుముందే చెప్పా, అల్లు రామలింగయ్య గారికి ఇచ్చే స్క్రిప్టు అల్లు రామలింగయ్య గారికి ఇవ్వాలి. రామారావు గారి స్క్రిప్ట్ తీసుకొచ్చి అల్లు రామలింగయ్య గారికి ఇస్తే వాస్తవాలు ఇలాగే వస్తాయి, మాట్లాడే విధానం ఇలాగే ఉంటుంది. అందువల్ల అది కాదు వాస్తవం. అదే సమయంలో అనపర్తిలో దేవస్థానం కాలనీగా పిలిచేదానికి మూలారెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు పేరు పెట్టుకున్నారు ఆ రోజు ప్రజానీకం.
అదే సమయంలో కూటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి కుతుకులూరులో ఇస్తే వాళ్ళు కూటేశ్వర స్వామి పేరు పెట్టుకున్నారు. ఆ స్థానికంగా ఉన్న నివాసం ఏర్పాటు చేసుకున్న వ్యక్తులు ఏదైతే కుటుంబాలు ఏదైతే పేర్లు అనుకున్నారో ఆ పేర్లనే మూలారెడ్డి గారు ఆమోదించారు. కానీ మరి కుతుకులూరు కాలనీకి నా పేరు పెట్టండి అని అడగల. అనేక చోట్ల తొస్పూళ్ళలో కాలనీ ఏర్పడింది. తొస్పూళ్ళలో కాలనీ కూడా మూలారెడ్డి నందమూరి తారక రామారావు నగరాన్ని పెట్టుకున్నారు. పందలపాకలో కాలనీ ఏర్పడింది. ఇవన్నీ ఆ రోజు రాష్ట్రంలో మోడల్ కాలనీస్. మీకు ఆ చరిత్ర ఏమీ తెలియదు. మనకు నోరుంది కదా అని తప్పుడు విధానంలో ఒక సచ్చీలుడని ఆయన్నే ఒకరోజు మాట్లాడతారు, ఒకరోజు ఆయన్నే తప్పు పడతా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు వచ్చింది? ఇవాళ వాళ్ళు మీకు విషయ అవగాహన కోసం స్పష్టత ఇవ్వడం కోసం వచ్చారు. మీరు ఒకటే ఒక మాట మాట్లాడారు, నీకు ఇచ్చేసారేమో డబ్బు, నువ్వు తినేసావేమో అన్నారు. దానికి సమాధానం చెప్పండి, దాన్ని దాటవేయొద్దు. మీరు యాభై పర్సెంట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళ పేరుకు అర్హత లేదని వాళ్ళ దగ్గర వాదించారు కదా. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి పేరుకు అర్హత ఎలా ఉంది? మీరు ఎలా పెట్టారు అక్కడ విగ్రహం? మీ తండ్రి గారి పేరు పలమూరు సొసైటీకి ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు కొత్త బిల్డింగ్ కూడా? అప్పుడు రామవరం పిహెచ్సికి ఎందుకు కంటిన్యూ చేయరు? దీనిపైన సమాధానం చెప్పండి. రోజు సోలో వీడియోలు చేసి ఒకరోజు దానికి ఒకరోజు దానికి పొంతం లేకుండా ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా, మనకి ఎప్పుడైనా సరే ఒక విషయ అవగాహన ఉన్నప్పుడు, పరిజ్ఞానం ఉన్నప్పుడు ఇవాళ మాట్లాడింది పది రోజుల తర్వాత మాట్లాడింది, ఈ రోజు ఏం మాట్లాడామో మనకు అవగాహన ఉంటుంది. మనం ఎంతసేపు స్క్రిప్ట్ల పైన ఆధారపడి ఉంటే ఈ రోజు ఏం మాట్లాడామో ఆ క్షణంతో అయిపోతుంది. ఆ బట్టి పట్టింది చిన్నపిల్లలాగా అక్కడ అయిపోవడం, మళ్ళీ పది రోజుల తర్వాత కొత్త స్క్రిప్టే బట్టి పడతా ఉంటే ఇదే పరిస్థితి వస్తూ ఉంటుంది. కనీసం పరిజ్ఞానంతో మాట్లాడండి, అవగాహనతో మాట్లాడండి. మీరు ఇవాళ నియోజకవర్గంలో అన్ని చోట్ల గొల్లల మామిడాళ్ళలో లేదంటే బెక్కవోల్లో ఈ కాలనీస్కి అన్నిటికీ పేర్లు పెట్టుకున్నారు. మీరు మీరేమన్నా స్థలాలు ఇచ్చారా? లేకపోతే మీరేమన్నా అక్కడ నిర్మాణానికి సహకారం అందించారా? ఏం చేశారు? ఏం చేశారని మీరు ఇన్ని నియోజకవర్గం వారీగా మొత్తం ప్రతి గ్రామంలోని కాలనీస్కి అన్నిటికీ ప్రతి భవనం పైన ప్రారంభకులు పెదపూడి సిహెచ్సికి మీ కంట్రిబ్యూషన్ ఏముంది? నిర్మాణం కూడా పూర్తి అవ్వకుండానే ప్రారంభకులను పేరు పెట్టుకుని తాటికాయంత అక్షరాలతో రాసుకున్నారు. ఏ అర్హత ఉంది? ఇంకా నిర్మాణం జరుగుతూ ఉంది అంటే సమయం అయిపోతూ ఉందని. కనీసం ఆలయాల్లో కూడా ఆలయాల్లో కూడా విష్ణాలయం ప్రారంభోత్సవంలో మీ పేర్లు తప్ప విష్ణువు పేరు కానీ టీటీడీ నుంచి డబ్బు వచ్చినందుకు వెంకటేశ్వర స్వామి పేరు కానీ ఎక్కడైనా ఉచ్చరించారా? మీ పేరు మీ భార్య పేరు ఉచ్చరించడం సరిపోతుంది. పబ్లిసిటీ పిచ్చ మీది. మూలారెడ్డి గారిని విమర్శించకండి, మమ్మల్ని విమర్శించకండి. ఇవాళ కోటి రూపాయలు నేను వీళ్ళ దగ్గర తీసుకున్నానని మీరు మాట్లాడిన దానికి సంజాయిషి ఇస్తారా లేదా? దానికి సమాధానం చెప్పండి. పొలమూరు సొసైటీకి అనపర్తి వంద పడకల ఆసుపత్రికి ఇవాళ ఆ పేర్లు కంటిన్యూ చేస్తున్నప్పుడు రామవరం ఎందుకు మీరు కంటిన్యూ చేయలేదు? దానికి కూడా ఒక స్పష్టత ఇవ్వమని డిమాండ్ చేస్తూ సెలవు.